ప్రైస్త అలాడ్ యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను దేవుని ఇప్పుడు పెట్టలారా ఉదయకాల సమయంలో ఏ పని తలపెట్టినా కూడా నీ జీవితంలో ఓడిపోతున్నావా నీ జీవితంలో ఏ పని ప్రారంభించినా కూడా విఫలుడైపోతున్నావా అన్నీ కలిగి ఉన్నాను కానీ ఎందుకో ఓడిపోతున్నానని నీకు తెలియకుండానే ఒక నిరాశ నిస్ నిస్పృహ నిన్ను ఆవరించి ఉందా ఉదయకాల సమయంలో దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించి తను వెళ్ళిన చోట్లంతా కూడా దీవించినటువంటి ఒక వ్యక్తిని దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు ఆ వ్యక్తికి ఉన్నటువంటి జీవితం గుణగణాలు లక్షణాలు మనలో ఉండగలిగితే నిశ్చయముగా ప్రభు వెళ్ళిన చోట్ల మనల్ని దీవిస్తాడు ఎవరా ఆ వ్యక్తి దేవుని వాక్యం చూస్తా రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వచనం తాను వెళ్ళిన చోట నెల్లను అతడు జయము పొందెను వెళ్ళిన చోట ఎల్లా కూడా జయం పొందాడంట ఎవరా వ్యక్తి ఇస్కియా దేవుని ప్రైబెడలారా ఇస్కియా అనబడినటువంటి రాజు తాను వెళ్ళిన చోట ఎల్ల కూడా జయం పొందాడు నీవు కూడా నీ జీవితంలో వెళ్ళిన చోట ఎల్ల జయం పొందాలా అయితే ఇస్కియా వలె నీవు కూడా ఒక పని చేయాలి ఏం చేశాడు ఇస్కియా దేవుని హత్తుకున్నాడు పై వచ్చిన మళ్ళీ చూస్తే మీరు దేవుని హత్తుకున్నాడు మోసే ఆజ్ఞలను అంటే వాక్యాన్ని ఇస్కియా చక్కగా పాటించి వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నాడు కాబట్టి తను వెళ్ళిన చోటెల్లా కూడా జయం పొందాడు నువ్వు కూడా దేవుని వాక్యానికి ప్రాధాన్యతనిచ్చి ప్రార్థనకు ప్రాధాన్యతను ప్రతిరోజు ఇవ్వగలిగితే నువ్వు వెళ్ళిన చోటెల్లా నువ్వు చేసిన ప్రతి పనిలో దేవుడు గొప్ప జయము చూచే విధంగా చేస్తాడు ఇది మొదలుకొని నమ్మకమైనటువంటి జీవితం ప్రార్థన వాక్యము కలిగి ఉండి నమ్మకమైనటువంటి జీవితాన్ని జీవించి వెళ్ళిన చోట ఎల్లా కూడా ప్రభు చేత జయం పొందేవారుగా ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక పరిశుద్ధ తండ్రి నీ కొందనాలు తాను వెళ్ళిన చోట కూడా జయం పొందిన ఇస్కియ గురించి మాతో మాట్లాడాం మేము కూడా ప్రభువా వెళ్ళిన చోట్ల కూడా జయం పొందాలి అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారు వారి గొప్ప జయం ఇచ్చి నీ అందరి భయము భక్తి నేను వారుగా చేయమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ గాడ్ బ్లెస్ యూ